ఏ రోజు కూడా నేను అడగకూడదు, వాళ్ళ ఇంట్లో నుంచి ఒక మసి బట్ట కూడా తీసుకొచ్చుకోకూడదు. వాళ్ళు ప్రేమతో ఇస్తే తీసుకొచ్చుకోవాలా, లేకుండా నాకు ఇబ్బంది పడినాను నేనని నేను ఏ రోజు కూడా అడగకూడదు అని పౌరుషానికి దేవుని దగ్గర ఉన్నా. ఒకటే ప్రభు పిల్లలకు నా బిడ్డలకు చెప్తూ వచ్చాను, దేవుని సేవలో ఎన్ని కష్టాలు పడినా ప్రభు కొరకు సాక్షిగా బతకాలి. అయితే ఒకటి మీకు చెప్తున్నా, మంచిగా చదువుకోవాలి అని చెప్పిన. నేను చదువును నిర్లక్ష్యం చేసి దేవుని కొరకు సేవకు నేను వెళ్ళిపోయినాను, కొన్ని కష్టాలు పడాను. నా తమ్ముళ్ళందరూ చదివారు, మంచి ఉద్యోగం చేసుకున్నారు, కోట్ల ఆస్తులు సంపాదించి. ఈ రోజు కూడా నా దగ్గర నేను సేవలో నుంచి వెళ్ళిపోతే నాకు ఏమీ లేదు, ఒట్టి చేతుల్లోనే ఉన్నా అంటే అని అది కాదు కానీ దేవుని మహిమార్థం కొరకు ఈ లోకంలో సంపాదించుకునే కాదు కానీ మీరు దేవుని సేవకులు. ఒకటి నా బిడ్డలకు సవాలుగా చెప్పాను. ఎంతోమంది దేవుని సేవకులు చూస్తున్నాము. సేవకు వచ్చిన తర్వాత నాకు సేవ పరిస్థితి అర్థమైంది. సేవకు చదువులేని వాళ్ళు వచ్చారు, సేవకు పేదోళ్ళు వస్తారు, సేవకు ఉద్యోగాలు లేని వాళ్ళు వస్తారు, సేవకు తక్కువ వాళ్ళు వస్తారని ఉద్యోగస్తులు విశ్వాసులు సేవకులు ఎంత లోన్లో చూసినారు. అవన్నీ నా కళ్ళారా విన్నాను, నేను చూశాను, నేను కూడా అనుభవించాను. అయితే సేవ చేయకూడదని కాదు కానీ అది సేవ చేయడం మహాభాగ్యం ఈ లోకంలో ఏటికంటే కూడా అనుకోని ఒకరోజు నేను అన్నాను. కానీ నేను నా బిడ్డలకి ఏం చెప్పానంటే, ప్రభు కొరకు సాక్షిగా బ్రతకండి, ప్రభు మిమ్మల్ని సేవకు పిలిస్తే గినా సేవకు రండి, లేదంటే సేవకులు పిల్లలు చదువు లేక సంద లేక మందిరాలలో పడి రోడ్ల మీద పడి తిని అల్లరి చిల్లర తిరుగుతున్నారని నా బిడ్డలు ఎక్కడ కూడా అన్న కూడా నేను ఓర్చుకోను. అదేదో నేను అనుభవించిన అదేందో సేవలో మీరు అనుభవించదు. ప్రభు మీకు సేవ పిలిస్తే ఉద్యోగం మానుకొని ఆయన రిజైన్ చేసి వచ్చి సొంత సేవ చేయండి, సొంత మందిరం కట్టుకొని, అప్పుడు ప్రభుకు మహిమ వస్తుంది. ఊరికే బేకారుగా నాయనమ్మలు సేవకులు ఆ విశ్వాసాలు ఆంటీ వాళ్ళు పెడతారు అన్నము, ఈ ఆంటీ వాళ్ళు ఇది ఇస్తారు, సేవకుల పిల్లలని ఎంత ప్రేమిస్తారు కదండి. మా పిల్లలు వస్తే మీ విశ్వాసులు పెట్టరా? పెడతారు కదా, బాగా చూసుకుంటారు కదా. అందరూ నా విశ్వాసులు పిల్లలు మమ్మల్ని అందరూ మా చిన్నపిల్లలు అప్పుడు ఎత్తుకొని పెంచినారు. నా నలుగురు పిల్లలు, నలుగురు అయితే నేను ఒకరిని నడిపించుకోపోవడం, ఒకరిని సంకలు వేసుకోవడం, సువార్తకు పోతే ఎత్తుకోలేకపోతే అందరూ ఎత్తుకున్నారు. నా బిడ్డలు విశ్వాసుల చేతులలో పెరిగారు. అయితే నేను ఒకటి చెప్పాను, సవాలుగా చెప్పాను, అందరూ కష్టపడి చదవాలి ప్రభు ఇచ్చిన దాంట్లోనే. మీకు ఫీజులు లేకపోతే ప్రభుని అడగాలి, కష్టపడి చదవాలి, అందరూ ఉద్యోగాలు చేయాలి. ప్రభు సేవ పిలిచినాడా రిజైన్ చేసి వచ్చి సేవ చేయండి, అప్పుడు మహిమ వస్తుంది. వీళ్ళు చదువు లేకొచ్చిండ్రు, వీళ్ళు ఉద్యోగాలు లేకొచ్చిండ్రు, వీళ్ళు పేదోళ్ళు అయ్యి వచ్చిండ్రు అని సేవకులను చిన్న చూపు చూడకూడదు. అదేదో నేను అనుభవించిన, నాతోనే సమాప్తం. దేవుని దగ్గర పౌరుషానికి మీరు బ్రతకండి అని చెప్పాను. ప్రభు పిలిస్తే కాదనొద్దు, దేవుని చిత్తానికి లోబడండి. చదువు సంధ్య లేకుండా రావద్దు. మొత్తాన్ని ఇంగ్లీష్ మీడియం చదివించుకున్నాను నా బిడ్డలు. ఒక్కొక్కరికి 5-6 భాషలు వస్తాయి, నాకు తెలుగు భాష ఒకటే రాదు.
ఏమంటే అట్లుంది నా పరిస్థితి. నా బిడ్డలందరూ కూడా నాలుగైదు భాషలు మాట్లాడతారు, అందరూ మంచి ఇంగ్లీష్ మీడియం చదువుకున్నారు, అందరూ ఉద్యోగాలు చేస్తున్నారు. ఈరోజు నాకు సేవలు నిరాకరించి నన్ను తోసివేసి సేవ లేకపోకుండా నన్ను బయటికి తోసేసిన కానీ పరిస్థితులు బట్టి హెబ్రోన్లో ఉన్నవాళ్ళు ఇప్పుడు నా బిడ్డలు ఇంట్లో పెట్టి నన్ను సాకుతున్నారు. ఎందుకు? నా బిడ్డలు ఒక పొజిషన్లో ఉన్నారు కాబట్టి. లేకపోతే సేవకులందరూ ఏమంటున్నారు, రోడ్లు పట్టుకుపోతే ఎవరు విశ్వాసులకి వెళ్ళి చేతులు చాపుకొని పోతున్నారు. అట్లుండొద్దు చెప్పిన. కానీ నా బిడ్డలు పౌరుషానికి మొత్తం చదివిండ్రు, అందరు చదువుకున్నారు. ఇంకా పై చదువు చదవాలని నాకు ఆశ. అది లోపల ఎప్పుడు హోంవర్క్ రాకపోతే తిట్టేదాన్ని, బడికి రాకపోతే తిట్టేదాన్ని, చదువు చదవకపోతే తిట్టేదాన్ని, మార్కులు రాకపోతే తిట్టేదాన్ని. మా ఆయన పట్టించుకుంటాడు కాదు, ఎప్పుడు సేవ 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 అని పోతాను. అంటే నేను సేవని దేవుని మీద విశ్వాసం ఉంచమని అట్టనే అనుకోనొద్దండి. ఎందుకంటే ఒకవైపు నీకు చదువు కూడా ఉండాలా, నువ్వు ఉపయోగపడే వ్యక్తిగా ఉండాలా అని చెప్పి నా బిడ్డలందరినీ అరిచేదాన్ని. అందరు బాగానే చదువుకున్నారు సామాన్యమైన వరకు. ఇంకా మేము సేవకులం కాబట్టి సరైన ఫీజులు కట్టలేక వాళ్ళను పెద్ద పెద్దగా వేరే దేశాలు పంపని చదివిదలేక, పెద్ద పెద్ద చదువులు చదివిలేక దేవుడు ఇచ్చిన దాంట్లో అంత మటుకే ఫీజులు పెట్టుకొని నా బిడ్డలను చదివించుకున్నాను. ఆ విధంగా నా జీవితాన్ని ముగించబడింది. అయితే ఎన్నో కష్టాలు పడాను సేవలో, ఎన్నో బాధలు పడాను. ఇంకా అన్నీ పూర్తిగా అయిపోయినాయి దేవుని కొరకు. నేను ఒకరోజు కూర్చొని అన్ని నాలుగు నేనే టిక్కు పెట్టుకున్నా పేపర్లో. ప్రభా, వస్త్రహీనత అనుభవించాను, తృణీకరించబడుతూ వచ్చాను, తిట్టించుకున్నాను, సేవలు కొట్టించుకున్నాను, ఆ తిండిలేని పరిస్థితులు అనుభవించాను, చలికి పోయాను, స్వార్థకు అన్ని కష్టాలు పడాను. ఒకటే మిగిలి ఉన్నది, ఇంకా లాస్ట్ ప్రాణమే. ఇంకా అది ఒకటే నా జీవితంలో ముగించబడింది. అన్ని ఫుల్ఫిల్ చేశాను అనుకున్నా. అయితే ఆ విధంగా నా జీవితాన్ని నేను ముగించుకుంటూ వచ్చాను. పరిస్థితులు నాకు సేవలో మాకు ఎన్ని కష్టాలు వచ్చినాయంటే అవి చెప్పలేనన్ని కష్టాలు వచ్చాయి. అయితే దేవుడు కూడా ఎవ్వరు సహాయం కూడా చేయకోకుండా మమ్మల్ని వదిలేసినాడు. ఎందుకంటే ప్రభు మీద మేము ఆధారపడడానికి. ఆ పరిస్థితులలో ప్రభుకు ప్రార్థన చేసి నేను అడిగినప్పుడు హెబ్రీయులకు రాసిన పత్రిక 13:6లో నాకు ఒక మాట గుర్తు వచ్చింది. మనుషుని సహాయము వ్యర్థము, తానే నాకు సహాయకుడని ప్రభు మీద ఆనుకో అన్నాడు. ఒక పాట దైవజనుడు సుందరమన్నని, ఆయన దేవుని దగ్గర సుందరరావు అన్నని మహిమలోకి పోయాడు. ఆయన రాసిన ఒక చిన్న పాట బొక్కులో నేను చూసుకుంటుంటే ఆ పాట నాకు గుర్తొచ్చింది. మనుషుల సహాయము వ్యర్థము, తానే నాకు సహాయకుడు. ప్రభు పైన ఆధారపడడానికి నువ్వు, నీ బిడ్డలు, నీ భర్త ఈ కష్టమైన పరిస్థితుల్లోకి నీకు వచ్చినవి, ధైర్యంగా ఉండి భయపడక ప్రభు కొరకు జీవించు అని నన్ను ధైర్యపరిచాడు. ఇప్పుడు నేను ఏడున్నా తెలుసా? హెబ్రోను పక్కన ఉన్నాం మేము.
ఒక సంవత్సరం నుంచి ఇక్కడ ఉన్నాను. అంటే అక్కడికి వచ్చిన తర్వాత బాడిగింట్లో కూడా నేను ప్రార్థన చేసుకున్నాను. ప్రభా, జిల్లా హెడ్ క్వార్టర్లో సేవ చేసిన దాన్ని 30 మంది సేవకులు, 20 మంది సేవకులు నా చేతిలో మా కింద ఉన్నారు. ఈ పరిస్థితులను అనుకొని ఈరోజు బాడిగింట్లోకి వచ్చి ఎందుకు కూర్చున్నాను అని నేను ప్రార్థన చేసి దేవుని దగ్గర అడుగుతూ వచ్చినప్పుడు నాకు ప్రభు ఒక మాట గుర్తొచ్చింది. ఆ రోజు హెబ్రోను పోవాలని ఆశపడవే, అది నెరవేర్చబడింది అన్నారు. ఏంది? హెబ్రోన్లో ట్రైనింగ్ తీసుకోవాలా, హెబ్రోన్లో ఉండాలా, భక్ష్య.